హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఒక పది రూపాయల సింపుల్ చైన్ని సూపర్ ట్రెండీగా ఉండే బ్లాక్ బీడ్ చైన్గా ఎలా మార్చుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, ఎంత సూపర్ ట్రెండీగా ఉండే బ్లాక్ బీడ్ చైన్, అది కూడా ఇంట్లో ఉండే సింపుల్ వస్తువులతోటే ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇదైతే చిన్నప్పుడు మనం జెండా వందనానికి అట్లా ఫ్యాన్సీ షాప్లలో పది రూపాయలు పెట్టుకొని కొనుక్కునే వాళ్ళం కదండి ఈ చైను, ఆ చైనే అండి ఇది.
అలా సింపుల్గా
పది రూపాయల చైన్ని సూపర్ బ్లాక్ బీడ్స్గా తయారు చేసుకోవడానికి ఏమేం కావాలో చూపిస్తున్నాను. ఇవైతే పూసలండి. ఇవి వాయనాలలో కానీ ఏదైనా చిన్న ఫ్యాన్సీ షాప్లో మూడు రూపాయలు ఐదు రూపాయలు ఉంటుందండి, అలా అయినా తీసుకోవచ్చు. లేదంటే మీరు ఎప్పుడైనా వాయనాలకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఇస్తారండి. అయితే ఇప్పుడు మనం తీసుకున్న ఆ పది రూపాయల చైన్ని ఈ విధంగా సైజ్ చూసుకొని ఇలా రొటేట్ రాగా ఒక రోల్ అటు ఇటు ఇట్లా రోల్ చేస్తే అవి ఊడొచ్చేస్తాయండి సింపుల్గానే. అలా ఈ ముక్కలు ముక్కలుగా సమానంగా తీసుకోవాలి. ఇలా అయితే నేను కొంచెం గ్యాప్ ఇచ్చి తీసుకున్నాను. దీనివల్ల నాకేంటంటే బ్లాక్ బీడ్స్ కొంచెం దూరం దూరం అనిపించాయి. మీరైతే కొంచెం చిన్నగా తీసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న చైన్లన్నిటి పక్కన పెట్టేసుకొని నేనైతే ఒక గోల్డ్ కలర్ మామూలుగా బట్టలు కుట్టుకునే దారం తీసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో వైర్ ఉంటుంది కదా, బ్లా బీడ్స్ ఎక్కించుకునే వైర్, అదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్ థ్రెడ్ తోటే తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఇంట్లో ఉండే వాటితోటే అని చెప్పాను కదా, అందుకే ఈ విధంగా ఒక నీడిల్కి ఒక నాలుగు పొరల దారం ఎక్కించుకొని ఈ పూసల్ని ఈ విధంగా మనం ఎక్కించేటప్పుడు కష్టపడవసరం లేదండి. అదే థ్రెడ్కి అలానే ఉంచి ఇలా ఒక దాంట్లో ఇట్లా ఇన్సెట్ చేస్తే పూసలు ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఇలా మీరు నేనైతే ఒక టెన్ టు ఎయిట్ టెన్ అలా విధంగా అయితే అంత పొడుగుండేటట్టు తీసుకున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న చైన్ ఉంది కదండి, దాంట్లోకి ఈ బ్లాక్ బీడ్స్ని ఇన్సెట్ చేయాలి. నాకైతే ఈ సూది కంటే ఊరికే చేత్తోటే ఈజీగా థ్రెడ్తో లోపల పెట్టేసి తీస్తే ఈజీగా వచ్చినట్టు అనిపించిందండి. ఇప్పుడైతే మనం ఆ థ్రెడ్ని ఈ పూసల చైన్కి ఉంది కదండి, ఆ చైన్కి వేసేసి ముడి వేసుకుంటూ ఉన్నాను. ఇలా ఒక పక్కన వేసేసుకున్న తర్వాత పూసలు ఉన్నాయి కదా, ఆ పైన వైపు కూడా చైన్ పెట్టేసి అటువైపు కూడా ముడి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటూ సింపుల్గా చేసుకోవచ్చు. మీ ఐడియాతో మీరు ఏ విధంగా సింపుల్గా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా సూది లేకుండానే ఆ హోల్ మనం ఏదైతే తెంపామో ఆ హోల్లో నుంచే ఈ విధంగా ఇన్సెట్ చేసి ఈ విధంగా దగ్గరికి ముడి వేసుకోవాలి. ఒక నాలుగైదు ముళ్ళు వేసుకున్నాను అనుకోండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ చైన్కి పూసలు ఎక్కించేటప్పుడు దారం కొంచెం ఒక ట్రిక్ తోటి చిన్నగా పెట్టుకోవాలి, కానీ చాలా ఈజీగా వేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే గట్టిగా ఒక నాలుగైదు ముళ్ళు వేసుకుంటే తెగకుండా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఆ మధ్యలో ఎలా పెట్టామా అనేది కనిపించదు అనమాట. ఇలా వైర్తో కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇలా థ్రెడ్తో వేసాను. అది కూడా గోల్డ్ కలర్ కాబట్టి ఆ చైన్లో ఏం కనిపించకుండా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, మధ్యలో బ్లాక్ బీడ్స్ వచ్చి గోల్డ్ ఇన్విజిబుల్ చైన్ లాగా ఎంత లుక్ కనిపిస్తుందో. ఇప్పుడు సూపర్ ట్రెండీగా నడుస్తున్నాయి కదండి ఇన్విజిబుల్ చైన్స్ అని. అదేవిధంగా ఓన్లీ బ్లాక్ బీడ్స్ ఒకటే దూరం నుంచి కనిపిస్తాయి, ఆ గోల్డ్ అనేది కనిపించదు. ఈ విధంగానే మనం తెంచుకున్న ప్రతి చోట ఈ బ్లాక్ బీడ్స్ని థ్రెడ్ తోటి కట్టుకుంటూ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మొత్తం అన్ని బ్లాక్ బీడ్స్ సెట్ చేసిన తర్వాత చైన్ చూడండి ఎంత లుక్ వైజ్గా సూపర్గా ఉందో. ఇదైతే బయట కొనాలంటే రెండు వందల నుంచి మూడు వందల మధ్యలో ఉంటుంది. బట్ మన ఇంట్లో ఉండే థ్రెడ్ బ్లాక్ బీడ్స్ సింపుల్ ఐదు రూపాయల బ్లాక్ బీడ్స్ తోటి ఎంత సూపర్ ట్రెండింగ్గా ఉండే బ్లాక్ బీడ్స్ రెడీ అయ్యాయో చూసారు కదా. నేనైతే ఈ విధంగా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టాను కానండి, ఆ గోల్డ్ చైన్ అనేది ఇంకా చిన్న చిన్నగా గ్యాప్ ఇచ్చి పెడితే ఇంకా ఆ పూసలు అనేవి దగ్గర దగ్గరగా వచ్చి చాలా బాగుంటుంది. మీరు ఇట్లా ఎనిమిది ఎనిమిది కాదు అండ్ దగ్గర దగ్గరగా రెండు రెండు పెట్టుకొని అలా మీ ఐడియాతో ఎలా అయినా రెడీ చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంతకుముందు గో గోల్డ్ జరీతోటి ఒక స్టోన్స్ యూజ్ చేసి ఒక చైన్ చేశాను, దానికంటే ఇది సూపర్గా నచ్చింది అండ్ ఇంకా సూపర్ ట్రెండింగ్గా కూడా కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.